ఓం నమః శివాయ. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఇది ఎంతో పవిత్రమైన కార్తీక మాసం, శివకేశవులకు ప్రీతికరమైనది. శివుడు భోళాశంకరుడు, భక్త సులభుడు, సమస్త కోరికలను క్షణంలో తీర్చేవాడు ఆ సదాశివుడు. నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి పత్తిరి సుమంత ఎవ్వాడు పారవైచు కామధేనువు వాడింటి గాడి పసరా అల్ల సురసాఖి వానింటి మల్లె చెట్టు. ఆ శివుని శిరసుపై నీళ్లు జల్లితే చాలుట, పత్తిని పడవేస్తే చాలుట, కామధేనువును కల్పవృక్షాన్ని మన ఇంటి పెరట్లో అనుగ్రహిస్తాడని దీని భావం. ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేది కదా. మనం ఈ మాసంలో రుద్రాష్టకం చదివితే ఆ సదాశివుడు సదా మనలను వెన్నంటే ఉంటాడని సాక్షాత్ పరమ భాగవతోత్తముడు ఆ తులసీదాస్ గారే చెప్పారు. ఇప్పుడు ఆ రుద్రాష్టకం చదివి శివుని కృపకు పాత్రమవుదామా? ఇందులో మృదు మధురమైన అనిర్వచనీయమైన ఒక లయం ఉంది. చూడండి, రుద్రాష్టకం చదువుతున్నాను ఇప్పుడు. ఓం నమామి సమీశాన నిర్వాణ రూపం విభుం వ్యాపకం బ్రహ్మవేదస్వరూపం నిజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకాశమాకాశవాసం భజేఽహమ్. నిరాకారమోంకారమూలం తురీయం గిరాజ్ఞానగోతీతమీశం గిరీశం కరాళం మహాకాళకాలం కృపాలం గుణాగార సంసారపారం నతోఽహమ్. తుషారాద్రి సంకాశ గౌరంగభీరం మనోభూతకోటి ప్రభాశ్రీ శరీరం స్ఫురన్మౌళి కల్లోలిని చారు గంగాల సద్బాల బాలేందు కంఠే భుజంగా చలత్కుండలం భ్రూసునేత్రం విశాలం ప్రసన్నాసనం నీలకంఠం దయాలం మృగాధీశ చర్మాంబరం ముండమాలం ప్రియం శంకరం సర్వనాథం భజామి. ప్రచండం ప్రకృష్టం ప్రగల్భం పరేశం అఖండం అజం భానుకోటి ప్రకాశం త్రయశూల నిర్మూలనం శూలపాణిం భజేహం భవానీపతిం భావగమ్యం. కళాతీత కళ్యాణ కల్పాంతకారీ సదా సజ్జనానంద దాతాపురారీ చిదానంద సందోహ మోహాపహారీ ప్రసీద ప్రసీద ప్రభో మన్మథారీ. న యావత్ ఉమానాథ పాదారవిందం భజంతి హ లోకే పరే వా నరాణాం న తావత్ సుఖం శాంతి సంతాపనాశం ప్రసీద ప్రభు సర్వభూతాదివాసం. న జానామి యోగం జపం నైవ పూజాం నతోహం సదా సర్వదా శంభుతుభ్యం. జరాజన్మ దుఃఖౌగతాపత్యసమానం ప్రభో పాహి ఆపన్నమామీశ శంభో ఆపన్నమామీశ శంభో. నమస్తే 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 నమః. ఈ అష్టకం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.